ఇప్పుడు మనం గజాననుడికి అన్నప్రాసన శుభకార్యం ప్రారంభం చేద్దాము ప్రథమంగా మన కుటుంబంలో అందరికంటే పెద్దవారు మా అందరికీ గౌరవనీయులైన గజాననుడి తాతగారు హిమవంత మహారాజు గారు తన భోజనానికి మొదటి ముద్ద తినిపిస్తారు ఉమా ఏమైనది గజాననుడి అన్నప్రాసన ఆరంభం కావడానికి ముందుగానే తనని ఎందుకు అడ్డుకున్నావు స్వామి చెప్పన్నారు వంటకాలతో ఏర్పాటైంది ఈ విందు కానీ దీనిని చూస్తుంటే నాకెందుకో పరిపూర్ణంగా ఎంతమాత్రం అనిపించడం లేదు ఇప్పటికీ ఏదో పెద్ద లోపం కనిపిస్తోంది అంటే అన్నానంటారు కానీ అమ్మాయి లోపమా ఇంకా ఏ లోపం కనిపిస్తుంది లోపం ఒక్కటే గజాననుడికి ఇంకా అన్నప్రాసన కాకపోవటమే లోపం కడుపులో అంత పెద్ద లోపంగానే ఉంది భోజనం చేస్తే తీరిపోతుంది ఆలస్యానికి నన్ను మన్నించగలరు కానీ ఏది జరగాలో అది జరగనివ్వడం అనివార్యం మా పుత్రుడి అన్నప్రాసన మహోత్సవంలో ఈ యాభై ఆరు కాదు ముఖ్యమైనది వేరొకటి ఉంది ముఖ్యమైందా అదేమిటి శుభకార్యంలో మరువరానిదే మర్చిపోయాం మీరందరూ మీ మీ స్థానాల్లో ఆశీనులు కండి నేను ఇప్పుడే వెళ్ళి ఆ ముఖ్యమైన పదార్థం తీసుకుని వస్తాను అల్లుడా గజననా నువ్వు కూడా నిరీక్షించక తప్పదు నిరీక్షణకి ఫలితం ఎప్పుడు తీయగానే ఉంటుంది మీ అమ్మగారు నీ కోసం ఒక విశేషమైన పదార్థం తేవడానికి వెళ్ళారు నిజమే అమ్మగారు కానీ నేను ఎదురు చూస్తాను చూసావా అన్నయ్య అమ్మ నా కోసం ఏదో ప్రత్యేకంగా తీసుకువస్తుంది ఉంటాయి అంటే అన్నానంటారు గాని పుత్రి ఏమిటి వంటకు చూడ్డానికి మామూలు చప్పుడి పిండి ముద్దల్లాగా కనిపిస్తున్నాయవి అదే విశేషమా అమ్మమ్మా అంత మాట అనకండి అమ్మ విశేషంగా చేశారంటే అవి సామాన్యమైన పదార్థాలు అయ్యుండవు ఉండవు అన్నా అమ్మా అది సరే వీటిని ఏమంటారు మోదకాలా తమ ప్రత్యేకత వల్ల అందరికీ మోదాన్ని అంటే ఆనందాన్ని ప్రసాదిస్తాయి పుత్ర అమ్మ మాట కూడా నిజమే చూడటానికి చప్పిడి పిండి ముద్దల్లాకే ఉంటాయి పుత్ర అలాగే నీ మాట కూడా నిజమే మోదకాల్లో ఉండేదంతా అద్భుతమే కదా పుత్ర అంటే అన్నానంటారు గాని ఇందులో అంత అద్భుతం ఏముందో ఇవి నీలాంటివే నేను నిన్ను ఎలా పెంచాలనుకుంటున్నానో సరిగ్గా అలాగే ఉంటాయి మోదకాలు నన్ను తమరు మోదకాల్లా పెంచాలనుకుంటున్నారా అమ్మా కాని వాటిని తినకుండా వాటి రుచి తెలుసుకోకుండా నేను వాటిలాగా ఎలా రూపొందగలను అమ్మా నేను తప్పకుండా పుత్ర గజాననుడి అన్నప్రాసన మోదకాలతోనే ఆరంభమవుతుంది Hmm oh. మీరు చెప్పినట్టుగానే బలీగా ఉన్నాయి తింటున్న కొద్దీ వీటి అపురూపమైన రుచి పెరుగుతూనే ఉంది తీపిలోని మాధుర్యం మోదకాల్లోనే ఉంది వీటిని తిన్న నోళ్ళకే గాని కళ్ళకి గొప్పదనం అర్థం కాదు అవును పుత్ర ఎలాగైతే మోదకాలను చూసిన వారికి అందులోని మాధుర్యం అర్థం కాదు అదే విధంగా మన అందరిలోనూ సహజ సుందరమైన పరమాత్మ కొలువై ఉంటాడు పుత్ర కానీ మాయా మోహల్లో పడి దాని విలువని మాధుర్యాన్ని అందరూ గ్రహించలేరు పుత్ర దాని అసలు రుచి మాయా మోహాల్ని త్యజించినప్పుడే అవగతమవుతుంది అర్థమైందా ఓ అర్థమైంది అమ్మా తమరు గజాననుడికి అమ్మమ్మ అందుకే మోదకాన్ని మీరే రుచి చూపించండి భలేగా ఉందమ్మా మూతకల రుచి మహా అద్భుతం కానీ మాత ఈ మాయామోహాలంటే ఏమిటి వాటిని పరిత్యజించడం అంత అవసరమా మాకా మాయా మోహాల నుండి బయటపడే ఉపాయం కూడా తెలియజేయండి అలాగే పుత్ర ఆత్మ అనేది పరమాత్మలోని అంశమే మంచి పనులతో మాత్రమే పరమాత్మను చేరుకోగలరు అదే మానవ జీవితానికి మౌలిక ధర్మం కానీ ప్రాపంచిక సుఖాల పట్ల లలసత్వం స్వార్థపరత్వం కోరికలనే మాయాజాలంలో పడి దారి తప్పుతూ ప్రాణులన్నీ కూడా పరమాత్మనే మర్చిపోతున్నాయి కాని మనం ఆ పరమ లక్ష్యాన్ని సాధించడం కోసం ఏం చేయాల్సి ఉంటుంది మాత ఏముంది సత్యానికై శోధన మాయను ఛేదించేటువంటి సకల శక్తులను పుత్ర కుండలినిలోనే జాగృతం అవుతుంటాయి వాటికి మనలోని పరమాత్మ యొక్క శక్తి దాని సౌందర్యాలను చూపిస్తూ ఉంటాయి అలాగే పుత్ర మోదకాలలోని పూర్ణాన్ని రుచి చూస్తే కానీ దాని సహజమైన మాధుర్యం తెలియదు కదా స్వామి ఇప్పుడు గజాననుడికి మోదకాన్ని తమరు తినిపించండి పుత్ర ప్రపంచంలో ఎన్నో మిథ్యలు ఆకర్షణలు ఉన్నాయి అవి అడుగడుగున ఎదురుపడుతూ దారి తప్పించాలని చూస్తాయి రుచికరమైన ఆహారం మనోహర పూల పరిమళాలు మెచ్చుకోలు మాటలు అందమైన దృశ్యాలు సున్నిత స్పర్శలు అంటే పంచేంద్రియాల్లోంచే కోరికలు రూపుదిద్దుకుంటాయి అవి కొత్త కొత్త కోరికలను కలిగిస్తూ మనల్ని భ్రమ పెడతాయి వాటిని అదుపులో పెట్టుకుంటేనే మనలో దాగున్న అంతర్గత శక్తులు విశేషమైన రూపంలో జాగృతం చేయవచ్చును పుత్ర అంటే అర్థం మనలో నివసించే పరమాత్మను మనం స్పష్టంగా గ్రహించడం వీలవుతుంది అంతరాత్మలోకి చూసుకుంటూ మన దుర్గుణాలను దూరం చేసుకోవాలి చెడు మార్గాన్ని వదిలిపెట్టి మంచి మార్గంలో ప్రయాణించాలి పుత్ర సద్గుణాలని పెంపొందించుకుని మన మూల లక్ష్యంపై స్థిరంగా ఉండాలి మనలో దాగున్న సౌందర్యంతో జగత్తు అంతటికీ ఆనందాన్ని కలిగించాలి జీవితంలోని ఈ మహత్తర జ్ఞానానికి ప్రతీకలే ఈ మోదకాలు అన్నపూర్ణ ఇప్పుడు తమరి అమృత హస్తాలతో పుత్రుడికి మోదకం తినిపించండి తినుపుత్ర దేవి పార్వతి గొప్ప జీవిత సత్యాన్ని తెలియచేసే మోదకం రూపం కూడా ఎంతో విశేషమైనది కదూ అవును లక్ష్మీదేవి దీని ఆకారమే మహాశూన్యానికి ప్రతీకలా ఉంటుంది అమ్మా నాకు ఏమాత్రం అర్థం కాలేదు ఈ మహాశూన్యం అంటే ఏమిటి మహాశూన్యం అంటే అని అనంతం దానికదే పరిపూర్ణమైనది సర్వ జగత్తు అందులోని సకల జీవరాశులు దానిలోంచే ఉత్పన్న దానిలోనే విలీనం అంటే ఇదంతా ప్రణవనాదం పుత్ర అందుకే పుత్ర ఎవరైతే మోదకాల వాస్తవిక అర్థం తెలుసుకుంటారో వారు ప్రపంచంలో ఉన్న సుఖదు అధిగమిస్తారు మాయాజాలానికి లొంగిపోకుండా తనలోని పరమాత్మను గుర్తించడం ద్వారా పూర్ణత్వాన్ని సాధించుకుంటారు అంతేనా మాత ఈ మోదకల ప్రభావం చూసారా మా సోదరుడు భోజనం నాతో పంచుకోవడం నేర్చుకున్నాడు అమ్మా నాకు అర్థమైంది కొంతమంది ఎంత సాధారణంగా కనిపించినా వారు తమలో ఉన్న పరమాత్ము గ్రహించగలిగితే చెడు గుణాలను వదిలిపెట్టి వాళ్ళు అసామాన్యులుగా తయారవుతారు తమరు నా కోసం చేసిన ఈ విశేష మోదకాలతో ప్రపంచమంతా పంచుకోవడం నేర్చుకుంటుంది కనుక నాకు మోదకాలే ప్రియమైన అమ్మ ప్రసాదాలు అవుతాయి అల్లుడు గజనన ఇంకా అన్నప్రాసన శుభకార్యం పూర్తయిపోయింది నువ్వు ఇంకా మనసుకి నచ్చినవన్నీ తినవచ్చు ఈరోజు కడుపు నిండా తినవచ్చు